నియామకాల ఆటోమేషన్ ప్లాట్‌ఫామ్ ఎక్స్‌పెర్టియా A I ప్రీ-సిరీస్ A నిధుల రౌండ్లలో ఇరవై కోట్ల రూపాయలు, సుమారు రెండు పాయింట్ నాలుగు పది లక్షల డాలర్లు సమీకరించింది. ఈ రౌండ్‌కు రాక్‌స్టడ్ క్యాపిటల్ నాయకత్వం వహించగా, కాలపినా క్యాపిటల్ మరియు ప్రారంభ దశ VC సంస్థ వెంచర్ క్యాటలిస్ట్‌ల వంటి తిరిగి వచ్చిన పెట్టుబడిదారులు పాల్గొన్నారు. తన ప్లాట్ఫామ్ను మెరుగుపరచడానికి మరియు కొత్త మార్కెట్లలోకి విస్తరించడానికి ఎక్స్‌పెర్టియా AI ఈ నిధులను ఉపయోగించనుంది. నియామకాలలో పునరావృతమయ్యే పనులను ఆటోమేట్ చేయడానికి, సామర్థ్యాన్ని పెంచడానికి మరియు నియామక ఖర్చులను తగ్గించడానికి కంపెనీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్‌ను ఉపయోగించుకుంటుంది. పోటీ HR టెక్ మార్కెట్లో ఎక్స్‌పెర్టియా AI యొక్క సాంకేతికత మరియు వృద్ధి సామర్థ్యంపై పెట్టుబడిదారుల విశ్వాసాన్ని ఈ తాజా నిధులు ప్రదర్శిస్తున్నాయి. ఆదిత్య బిర్లా గ్రూప్ మరియు HDFC లైఫ్ వంటి ప్రధాన కార్పొరేషన్‌లతో సహా రెండు వందలు కంటే ఎక్కువ క్లయింట్లకు సేవలందిస్తున్నట్లు కంపెనీ చెబుతోంది.